నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న CM వైయస్ జగన్మోహన్ రెడ్డి, ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలంలో శనివారం రోజు రైతు భరోసా కేంద్రం హెల్త్ క్లినిక్ రోడ్లను ప్రారంభించిన ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి అన్ని వర్గాల అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్తున్నారని, ఇందులో భాగంగా గ్రామాలలో రైతుల ముంగిటకు ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను అందించేందుకు వీలుగా రైతు భరోసా కేంద్రాలను ప్రారంభించడం జరిగిందని, రైతులకు విజ్ఞాన కేంద్రాలుగా ఉన్న రైతు భరోసా కేంద్రాలను ప్రతి ఒక్క రైతు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిసిఎంఎస్ మాజీ చైర్మన్ ఆవుల విశ్వవర్ధన్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
చేస్తాం, ఓపెనింగ్ లో ఉన్నాం, మళ్ళీ చేస్తాం.
లోపల ఆరాలు ఉన్నాయి. శ్రీధరన్న ఇటు చూడన్నా.
ఏముండదు.
Introducing India's All Good Health Days. Get the best value on medicine delivery and health tests. Direct approval.
ఇక్కడ చూడండి.
తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీకం స్మరామి. అయం ముహూర్తః సుముహూర్తో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమ్య. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ.
తల్లి, 5 ఏళ్ళు మీ అందరి ఇళ్ళకి వచ్చిన, కష్టపడిన, రాయచోటి జిల్లా చేసిన, అభివృద్ధి చేసిన, బిల్డింగ్లు కట్టాం, సంక్షేమం బాగా అందించినాం. 2 ఏళ్ళు కరోనా వచ్చినా జగనన్న చేసినట్టు ఎవరు చేయలే. మీరు ఒక్కసారి దీవిస్తే దీనికి ఇంకా రెట్టింపుగా పనిచేస్తా. ఒక్కరోజు నాకు అవసరం, 5 ఏళ్ళు మీ కాళ్ళ కింద పనిచేస్తాను. అంతే కదా? ఎట్లా చేసినా తల్లి, ఒక్క రోజే ఒక గంట మీ అవసరం. ఆ గంట నాకు సహకరిస్తే 5 ఏళ్ళు మనం మీ కాళ్ళ కింద చేస్తాం. వాలంటీర్ మీరు కూడా రండి బాబు.
ఆ పక్క ఉందిలే, ఇంకోటి ఆ పక్క ఉంది.
నీళ్ళు మట్టిలో మట్టిలో చనిపోయినారు కదా.
ఇంకో బకెట్ ఆడ మీరు కూర్చోండి ఆడ.
మేడం ఇక్కడ చూడండి మేడం. సార్ సార్ ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
మళ్ళీ మళ్ళీ ఎట్లా ఉదయన్న
అది తీసేయండి, ఆరం తీసింది.
పని అయిపోయిందని బాధపడుతున్నా.